ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నక్షత్రాల పరంగా అక్టోబర్ నెలలో గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశిలో ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాల వారు, అలాగే శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, అలాగే పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. అందువల్ల మనం ఈ ధనిష్ట, శతభిష, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఈ అక్టోబర్ నెలలో ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ధనిష్ట మూడు నాలుగు పాదాలకు చెందిన వ్యక్తులు ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. వాళ్ళకి ఈ రో ఈ నెలలో అక్టోబర్ నెలలో గోచార పరిస్థితికి అనుగుణంగా గ్రహాలను అనుసరించి వాళ్ళకి ఆదాయం బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో పనిచేస్తున్నా మీకు ఖచ్చితంగా ఆదాయం పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ నెలలో ఖచ్చితంగా కూడా మీరు బంధువుల ఇంటికి వెళ్ళటం, వాళ్ళు మీ ఇంటికి వెళ్ళటం, మీరు హ్యాపీగా సంతోషంగా గడపటం, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనటం, దాంతో చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటం జరుగుతుంది. అలాగే మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. అలాగే మీ పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. అవన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయి, సంతృప్తి సంతృప్తికరమైన ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ నెలలో వీళ్ళకి గొప్ప గొప్ప వాళ్ళతో పరిచయాలు ఏర్పడతాయి. ఈ పరిచయాలు ఏర్పడి వాళ్ళ అది ఖచ్చితంగా కూడా మీకు మీ భవిష్యత్తుకి ఎంతగానో ఆ పరిచయాలు ఎంతగానో మేలు చేస్తాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ ఈ నెలలో ఈ రాశికి ఈ నక్షత్ర జాతకులకి ఖచ్చితంగా కూడా మంచి పుణ్యక్షేత్రాలకి, తీర్థయాత్రలకి, ముఖ్యమైన ప్రదేశాలకి వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. మీరు చేపట్టిన కార్య ప్రతి కార్యక్రమం కూడా విజయవంతంగా పూర్తి చేస్తారన్న విషయాన్ని గమనించాలి. వ్యాపారస్తులకు విపరీతమైన లాభాలు వస్తాయి. వ్యాపారం చేస్తున్న వాళ్ళకి అద్భుతమైన లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క స్పెక్యులేషన్స్ చేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా మీ స్పెక్యులేషన్స్కి అనుగుణంగా మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేస్తున్న ప్రతి పనికి కూడా ఏదో విధంగా లాభం పొందుతారు. ప్రతి పని కూడా మీకు మంచి సత్ఫలితాలను ఇస్తుంది, మంచి లాభాలను అందిస్తుంది, మంచి విజయాలను అందిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు చెందిన వ్యక్తులు కూడా ఈ కుంభరాశికే చెందిన వ్యక్తులై ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
ఈ శతభిష నక్షత్ర జాతకులకి ఈ నెలలో సొసైటీ పరంగా వీళ్ళకి మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. వీళ్ళు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులకి ఖచ్చితంగా ఉద్యోగాల్లో మంచి ప్రమోషన్లు వస్తాయి, మంచి ఇంక్రిమెంట్లు వస్తాయి, మంచి ప్రమోషన్లు వస్తాయి. కొత్త కొత్త బాధ్యతలు కూడా వాళ్ళకి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. వీళ్ళు ఈ నెలలో సకాలంలో పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. అలాగే ఎక్కువగా ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటారు. అలాగే ఖచ్చితంగా కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలైన పూజల్లో పాలు పంచుకుంటారు, దైవ దర్శనాలు చేసుకుంటారు, దేవాలయాలకు వెళ్తారు, అలాగే తీర్థయాత్రలకు వెళ్తారు. అలాగే పుణ్యక్షేత్రాన్ని కూడా మీరు సందర్శించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీ యొక్క ఈ నెలలో వీళ్ళకి గొప్ప వాళ్ళతో పరిచయాలు ఏర్పడితే ఆ పరిచయాలు కాస్త స్నేహంగా మారి అవి మీ భవిష్యత్తుకి ఎంతగానో ఉపయోగపడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే గొప్ప వాళ్ళతో చేసే మీరు ప్రతి చర్చ కూడా మీకు భవిష్యత్తుకి ఎంతగానో ఉపయోగిస్తుంది, మీకు ఎంతగానో లాభిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద శతభిష నక్షత్ర జాతకులకు నేను చెప్పినట్టుగా ఈ ఈ వీళ్ళకి మాత్రం నేను చెప్పిన వ్యక్తులకి మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇక పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకి ఈ నెలలో ఎక్కువగా చాలా హ్యాపీగా సంతోషంగా బంధువులతో మిత్రులతో హ్యాపీగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. విందు వినోద కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే చాలా హ్యాపీగా సంతోషంగా మీకు నచ్చిన పని చేస్తారు, నచ్చినట్టుగా ఉంటారు, నచ్చిన వ్యవహారాలన్నీ కూడా మీరు నడుపుతారన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు శారీరకంగా మానసికంగా ఈ నెలలో చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారన్న విషయాన్ని గమనించాలి. ఈ నెలలో మీకు ఒక కొత్త స్త్రీతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ కొత్త స్త్రీలతో స్త్రీతో పరిచయం ఏర్పడడం వల్ల ఖచ్చితంగా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. గతంలో మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చుంటే, అప్పులు ఇచ్చుంటే అప్పులు సకాలంలో వసూలు అవుతాయి. అలాగే మీరు ఏమైనా అప్పులు కోరుకుంటుంటే ఆ అప్పులు కూడా మీకు మీకు అనుగుణంగా మంజూరు అవడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ తల్లిగారితో కూడా మీకు మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. అలాగే మీ తల్లిగారితో మంచి సానుకూలత ఏర్పడుతుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ప్రశాంతంగా ఉంటారు. చాలా అను ఆనందంగా ఉంటారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు నచ్చిన వారు, మిమ్మల్ని ప్రేమించిన వాళ్ళు, మిమ్మల్ని అభిమానించే వాళ్ళు మీకు కొత్త దుస్తువులు కానీ లేకపోతే మీకు నచ్చిన ఐటమ్స్ కానీ మీకు కొని ఇవ్వడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ నెలలో మీరు ఒక శుభవార్త కూడా వినడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ అక్టోబర్ నెలలో ఈ నక్షత్ర జాతకులకి ఫేవరెట్ డేస్ అంటే అనుకూలమైన దిన దినాలు కనుక ఏమైనా ఉన్నాయనుకంటే నాలుగు, ఎనిమిది, పదిహేను, పదిహేడు, ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ముప్పై ఒకటి తేదీలు అనేవి చాలా అనుకూలంగా ఉంటాయి. ఆయా తేదీలో మీరు మీ ఇష్టం వచ్చిన కార్యక్రమాలు చేసుకోవచ్చు. మీరు ఇష్టం వచ్చినట్టుగా మీ యొక్క భవిష్యత్తుని మీరు మీకు మీకు నచ్చినట్టుగా మీరు మలుచుకోవచ్చు. ముఖ్యమైన కార్యక్రమాలు చేసుకోవచ్చు. ముఖ్య ముఖ్యమైన ప్రాజెక్టులు కూడా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే అక్టోబర్ రెండు, ఆరు, పదకొండు, పదమూడు, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై తొమ్మిది తేదీలు అనేవి మీకు అంత అనుకూలంగా ఉండవు. ఆయా తేదీల్లో మీరు ఏ కార్యక్రమం చేపట్టకండి. ఎలాంటి కొత్త కొత్త ప్రాజెక్టులు మీరు స్టార్ట్ చేయకండి. ఎలాంటి కొత్త నిర్ణయాలు చేయకండి. ఎలాంటి ముఖ్యమైన నిర్ణయాలు చేయకండి. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో కనుక చేయదలిస్తే ఖచ్చితంగా పండితుల యొక్క సలహాలు సూచనల మేరకు మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా శ్రీ మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆరాధన చేయండి. దానివల్ల మరిన్ని ప మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.